SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. కర్పూర హారతులు పూలమాలలతో ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. మీ ఆదర అభిమానాలకు కృతజ్ఞుని డాక్టర్ యాతాటి రమేష్ బాబు. స్వతంత్ర అభ్యర్థి డాక్టర్ యాతాటి రమేష్ బాబు ఇండిపెండెంట్ గా సత్యవేడులో ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆదివారం నాడు యాతాటి రమేష్ సత్యవేడు మండల పరిధిలోని శరణంపోతురు, మల్లవారిపాలెం ఈస్ట్, మల్లవారిపాలెం వెస్ట్, పెద్ద ఏటిపాకం, గొల్లపాలెం, ఆంబాకం గ్రామాలలో ఎన్నికల్లో భాగంగా జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు. ఆయనకు ప్రతి గ్రామంలోని ప్రజలు కర్పూర హారతులు పూలమాలలు వేసి యాతాటి రమేష్ బాబుకు ప్రజలందరూ ఘనంగా స్వాగతం పలికారు. గ్రామ గ్రామాల ప్రజల ఆదర అభిమానాలకు ఎంతో రుణపడి ఉంటానని, మీకు కృతజ్ఞునిగా మీకు సేవలు అందిస్తానంటూ స్వతంత్ర అభ్యర్థి యాతాటి రమేష్ బాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా యాతాటి రమేష్ బాబు మాట్లాడుతూ మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో చెరుకు రైతు గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని 7 మండలాలను పూర్తి స్థాయిలో తాను అభివృద్ధి చేస్తానంటూ గ్రామాల్లోని ప్రజలకు తెలియజేశారు. గతంలోని ఎమ్మెల్యేలు సత్యవేడు నియోజకవర్గం 7 మండలాలను అభివృద్ధి చేయకపోగా దోచుకోవడం, దాచుకోవడం అనే సిద్ధాంతాన్ని పాటించి కోట్ల రూపాయలను సంపాదించుకున్నారు అంటూ ఎద్దేవా చేశారు. సత్యవేడుని అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆయన పేర్కొన్నారు.
యాతాటి రమేష్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. యాతాటి రమేష్ అన్న గారి గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. జహ బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన రమేష్ బాబన్నా. ధన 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 దరువుల మోతై కదిలొస్తుండమ్మో యాతాటి రమేష్ అన్నా. స్వతంత్ర అభ్యర్థిగా అడుగేసిండంట మన సత్యవేడులోన అన్నకు ఎదురే ఎవడంట. సుడిగుండాలకు ఎదురల్లేటి దమ్మే తనదంట. జంగు సైరనై జనం మధ్యలో నిలిచిన వాడన్నా. గన్న కిసాను చెరుకు రైతు గుర్తుకు ఓటేద్దామన్నా. అణగారిన బతుకుల్లో నా ఆశ జ్యోతిరన్నా. బడుగు జీవుల బంధువై కదిలి రమణ అన్నా. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన రమేష్ బాబన్నా. ధన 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 దరువుల మోతై కదిలొస్తుండమ్మో యాతాటి రమేష్ అన్నా. పొన్నూరు గ్రామములో నా పుట్టినాడమ్మా యాతాటి రమేష్ బాబన్నా. ఉన్నత చదువులు చదివిన విద్యావేత్తమ్మా యాతాటి రమేష్ బాబన్నా.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువయిందంట. ఈ అవినీతి పాలన అంతం జేయంగా అడుగు ముందుకేసే తాను కొదమా సింహంలా. గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదల్లా గుడిసెల్లో వెలుగు నిండాలా, మెరుపై మెరిసి ఉరుమై ఉరిమి పిడుగులు పడినా అడుగులు వేస్తూ కదిలొస్తుండు రమేష్ బాబన్నా. జంగు సైరనై జనం మధ్యలో నిలిచిన వాడన్నా, గన్న కిసాను చెరుకు రైతు గుర్తుకు ఓటేద్దామన్నా. అణగారిన బతుకుల్లో నా ఆశ జ్యోతిరన్నా, బడుగు జీవుల బంధువై కదిలి రమణ అన్నా. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన రమేష్ బాబన్నా. ధన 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 దరువుల మోతై కదిలొస్తుండమ్మో యాతాటి రమేష్ అన్నా. కష్ట సుఖాలల్లో మనతో తోడు నడిచేను, పిలిస్త పలికేటి గుణము గల్లావాడన్నా. మాట ఇచ్చనంటే తను మడమ తిప్పడన్నా, మంచి మనసు గలవాడు తను మనలో ఒకడన్నా. అన్యాయాన్ని ఎదిరించా తను అడుగులేసరన్నా, సత్యవేడు అభివృద్ధే తన ధ్యేయమన్నడన్నా. మెరుపై మెరిసి ఉరుమై ఉరిమి పిడుగులు పడినా అడుగులు వేస్తూ కదిలొస్తుండు రమేష్ బాబన్నా. జంగు సైరనై జనం మధ్యలో నిలిచిన వాడన్నా, గన్న కిసాను చెరుకు రైతు గుర్తుకు ఓటేద్దామన్నా. అణగారిన బతుకుల్లో నా ఆశ జ్యోతిరన్నా, బడుగు జీవుల బంధువై కదిలి రమణ అన్నా. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన రమేష్ బాబన్నా. ధన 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 దరువుల మోతై కదిలొస్తుండమ్మో యాతాటి రమేష్ అన్నా.